గడిచిన 124 సంవత్సరాల ఒలింపిక్స్లో మనకు వచ్చిన మెడల్స్ 40. తిప్పు తిప్పి కొడితే లింగలింగం అంటూ 40 వచ్చాయి. కానీ చైనా గడిచిన 17 రోజుల్లోనే 71 మెడల్స్ సాధించింది. అది చైనా యొక్క గొప్పతనం. పక్కన పెట్టండి, చైనాతో నేను కంపేర్ చేయట్లేదు. చైనా గోటికి మనం వాళ్ళు ఎంతంత ఉంటారు కానీ బంగారు పతకాలు బఠానీ గింజల్లా తెచ్చుకుంటారు. మనం మటుకు మీసం మెలేసి తొరకొడతాం, అంతంత ఉంటాం. మన తోపు, మన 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 ప్రజలైతే మా హీరో గొప్ప, మా హీరో రక్తం వేరు, మా సింహం, మా హీరో సింహం అని చెప్పి సినిమా థియేటర్ల ముందు సినిమా కోసం కొట్టుకు చేస్తాం, సినిమా రివ్యూ కోసం కొట్టుకు చేస్తాం, బిగ్ బాస్లో ఉన్న హౌస్ వాళ్ళ కోసం కొట్టుకు చేస్తాం. అది మన భారతదేశం భవిష్యత్తు. మీరు అందరూ చూస్తున్నారు రోజును. కానీ మీ ఎవరికైనా తెలుసా ఒలింపిక్స్లో పార్టిసిపేషన్ చేసిన క్రీడాకారుల కోసం చెప్పండి, చెప్పలేరు. కానీ కుమార్ అంటే కూర గురించి జరిగితే మీరు అందరూ తక్కువ అని చెప్తారు. ఎందుకంటే స్క్రాప్ ఎక్కువ అయిపోతుంది. భారతదేశం అధిక జనాభా, భూమికి పెనుభారం ఉన్నట్లు భారతదేశం అత్యధిక స్క్రాపు, చెత్త ఎక్కడా లేదు. భారతదేశం ఒక చెత్త కుండి, ఆ చెత్త కుండీలో చెత్త చాలామంది ఉన్నారు, చాలా చెత్త పేరుకుపోయింది. దానికి గల కారణాలు కూడా చెప్దాం, మాట తప్పులేదు, తప్పులేదు. చూడండి, ఇప్పుడు ఏ ఫెసిలిటీస్ లేని, ఇప్పుడు అది వద్దులేండి, ఏషియా దేశాలండి, ఏషియా, ఫిలిప్పీన్స్, ఇండోనేషియా, మళ్ళీ మళ్ళీ ఏది పాకిస్తాన్, దాయాదుల దేశం కూడా బంగారు పతకాలు సాధించి, యుద్ధం జరుగుతున్న దేశాలు ఉక్రెయిన్, ఏది యుద్ధంలో ఎన్నో మంది ప్రజలు చేస్తున్న యుద్ధం ఉక్రెయిన్, ఇజ్రాయిల్, ఇరాన్ దేశాలు, యుద్ధం జరుగుతున్న దేశాలు కూడా తెచ్చుకున్నాయి. కటిక పేదరికంలో ఉన్న దేశాలు కూడా సంపాదించే బంగారు పతకం. 140 కోట్ల జనాభా ఉంది. వీళ్ళంతా ఎక్కరండి? మనం ఏం తింటున్నాం? మనం ఏమైనా మనకి ఏం లేదా? మన ఫెసిలిటీస్ మనకు ఉన్నాయిగా.